హాయ్ అండి. వాలంటీర్ వ్యవస్థ రద్దు అని టైటిల్ ఎందుకు పెట్టానంటే, ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయబోతున్నారు. మీరు రద్దు చేయబోతున్నారంటే డౌట్ పడొద్దు. దానికి సంబంధించిన సాక్ష్యం కూడా ఈ వీడియోలో నేను చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మొదటగా గమనించాల్సింది, ప్రతి ఒక్క వాలంటీర్ కూడా వైసీపీ గవర్నమెంట్లో నియమించబడిన వాలంటీర్లు, దానివల్ల ప్రభుత్వానికి పార్టీకి నష్టం జరిగిందన్న భ్రమలో ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఉంది. కాబట్టి దాని మీద పునరాలోచన చేస్తూ గడిచిపోయిన వాలంటీర్ వ్యవస్థను రద్దు దిశగా నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి సాక్ష్యం ఏంటంటే, ఈ నెల అంటే రాబోయే జూలై నెల పెన్షన్ 1వ తారీఖు ఇచ్చే పెన్షన్లో ప్రస్తుతం ఉన్న 1,00,000 మంది వాలంటీర్స్ని ఇన్వాల్వ్ చేయట్లేదు. వాలంటీర్ల ప్రధాన డ్యూటీ ఏంటంటే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచటం. అలాంటి పెన్షన్నే ఆపివేయటం, పంచనీయకుండా చేయటం అనేది మొదటి సాక్ష్యం. ఇక రెండో సాక్ష్యం ఏంటంటే, ఆగస్టు 14 వాలంటీర్లకి ఇచ్చిన గడువు. వాళ్ళను ఇక్కడ ఏంటంటే నెలవారీ గౌరవ వేతనంతో రిక్రూట్ చేసుకున్న వాలంటీర్ల వ్యవస్థ కాంట్రాక్ట్ అనేది ఆగస్టు 14తో ముగిస్తుంది. 2019లో ఏర్పడితే 5 సంవత్సరాల కింద ఆగస్టు 14తో రేపు ముగిస్తుంది. ముగించిన తర్వాత పాత వ్యవస్థ అంతా రద్దు అయిపోతుంది, కొత్త వ్యవస్థ వస్తుంది. దీన్ని రద్దు అయిపోతుంది కదా, మళ్ళీ కొనసాగించవచ్చు కదా ఈ గవర్నమెంట్ అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఆగస్టు 14 లోపు ఎటువంటి మంత్రిమండలి లేదు, సమావేశం లేదు కాబట్టి, మొన్న గడిచిన సమావేశంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఆగస్టు 14 తారీఖు వరకు వెయిట్ చేసి ప్రస్తుతం ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను రద్దయ్యేతా చూసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చేసి ఫిల్ చేస్తారు. ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.